హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ jyothi kamjula sagara. So అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. సో చెప్పక చాలా రోజులు అవుతుంది కదా, సో 5-6 రోజులు అవుతుందేమో, ఇవాళ పెడతానండి. సో ఏంటంటే లంచ్ ప్రిపేర్ చేస్తున్నాను ఇప్పుడు మా టీటు బాబుకు, మా మనవడికి, పిల్లలకి చాలా నచ్చుద్ది అనమాట. సో ఏం వండుతానో ఏంటో చూడండి తప్పకుండా. సో రండి. సో ఇదిగోండి, ఏం చేస్తున్నానంటే నేను గోరుచిక్కుడుకాయ ఫ్రై చేస్తానండి. చాలా బాగుంటుంది, వెరైటీగా చేస్తా చూడండి, చాలా నచ్చుద్ది. మా టీటు బాబు ఎక్కువ ఇది చేయమ్మా ఇది చేయమ్మా, గ్రీన్ గ్రీన్ కలర్ ఉంటుంది కదా చేయమ్మా అంటాడు అనమాట. సో చేస్తున్నాను. చికెన్ వండి నేను ఆల్రెడీ, స్కూల్కి కదా చికెన్ బట్ట అనమాట, అందుకోసమని ఇది చేస్తున్నాను అనమాట. సో మొన్న హాఫ్ కేజీ తెస్తే కొంచెం మిగిలిపోయింది, కొంచెం ఆయిల్ వేసుకున్నాను. సో ఆయిల్ వేసేసిన, ఎక్కువైంది కదా తీద్దాం ఇంకా, మరి ముచ్చట్ల మీద ఎక్కువ పడింది అనమాట. తీసేద్దాం, అంత అక్కర్లేదు. సో కొంచెం తీసేద్దాం. సింపుల్ ప్రాసెస్, చాలా బాగుంటుంది అనమాట. ఒక్క ఎగ్ తీసుకున్నాను. సో ఇది వేడెక్కిందండి. ఇప్పుడు మనం ఎగ్ కొట్టేసుకుందాం, ఏం అక్కర్లేదు. సో మామూలుగా ఇట్లా కొట్టేయడం, కొంచెం చిన్నగా పెట్టేద్దాం స్టవ్, తక్కువ తుల్లేస్తుంది అంతే. ఏమవుతుంది దీన్ని ఇట్లా చిదిపేసుకోవడమే మనం. అందుకే ఆయిల్ కొంచెం వేసినా తీసేసిన అనమాట. కొంచెము సాల్ట్ వేసేస్తున్నాం దీంట్లో, కొంచెం ఎగ్లకు సరిపోను వేస్తున్నాను అనమాట. మా ఓరియా బాబు చికెన్ రైస్ ఉడుకుతుంది, ఎగ్ వాసనకి తిరిగి చూస్తాను అనమాట ఓరియా. కొంచెం ఇట్లా మెదిపేయాలి, ఇంకా ఫాస్ట్గా అయిపోతుంది, టైం ఏం పట్టదు. నేను ఇంకా ఏంటంటే ఈ చిక్కుడుకాయలు ఏం చేసిన అంటే ఇదేంటి కొంచెము సాల్ట్ని పసుపు వేసి ఉడకబెట్టుకున్నాను అనమాట. ఫ్రై చేయడం కదా చాలా టైం పడుతుంది అని చెప్పేసి ఫాస్ట్గా కావాలంటే ఇట్లాగనమాట. లంచ్ టైం లేదనుకో చేయడానికి ఓ 10 నిమిషాలు ఫాస్ట్ ఫాస్ట్గా కావాలంటే ఇట్లా చేసేసుకోవాలన్నమాట. సో కొంచెం సాల్ట్ వేసినాం కదా, సో ఇది అయిపోయింది. చిన్న గిన్నెలోకి తీసేసుకున్నాను, స్టవ్ తగ్గించేసుకొని. కలర్ మాత్రం సూపర్ ఉంటుంది. సో మొత్తం పోకున్నా పర్వాలేదు మనకు, మళ్ళీ ప్యాన్ కడగని కూడా అవసరం లేదు, ఇట్లాగే ఉంటే సరిపోతుంది. సో మళ్ళీ కొంచెం ఆయిల్ వేసేసుకున్నాను ఇప్పుడు.
సో ఆయిల్ వేడెక్కిందండి, వేసేసిన కదా, ఎవరో పిలిస్తే వెళ్ళినాను అనమాట. గేట్ సౌండ్ అవుతుంది. సో తాలింపు గింజలు వేసుకున్నాం కొంచెం, కానీ ఉల్లిపాయలు ఎక్కడ పెట్టేసుకున్నాం అంతే. ఇంకా స్పెట్స్ లేకపోతే పని చేయట్లేదు మనకి, కొంచెం పెడతాను అనమాట. సో వేగినాయి కదా, ఉల్లిపాయలు వేసేసుకున్నాం. ఒక్కటి సరిపోద్ది, ఎక్కువ అక్కర్లేదు. తొందరగా అయిపోద్ది అని చెప్పిన కదా, తొందరగా అయిపోతుంది. కొంచెం వేగినాయి అంటే కొంచెం అల్లం వేసేసుకుందాం. అల్లం ఎక్కడ పెట్టేసిన, ఇక్కడ డీప్ ఫ్రిడ్జ్లోకి వెళ్ళి తీసి పెట్టినాను చికెన్లో తీసినప్పుడు. సో అయిపోతుంది, చెయ్యాలి ఇంకా మళ్ళీ. సో కొంచెం కొంచెం అంతే, కొంచెం దీన్ని ఇట్లా అనేస్తే ఉడుకుద్ది అనమాట. ఇంకా ఇప్పుడు కొంచెం పసుపు వేసుకున్నాం, ఎందుకంటే దాంట్లో పసుపు వేసిన నేను చిక్కుడుగా ఉడకబెట్టేటప్పుడు గోరు చిక్కుడును. ఇప్పుడు కొంచెం ఇందులోకి ఉల్లిపాయలకు సరిపోను కలర్ రావడానికి అనమాట. ఇప్పుడు కొంచెం కరివేపాకు వేసుకున్నాం, చిన్నగా తరిగి పెట్టుకున్నాం, కలర్ఫుల్ కనపడాలన్నమాట. సో క్యారెట్ అయినా ఏమైనా ఉంటే బాగుండు, కానీ క్యారెట్ లేదు. సో తినేసినాం పొద్దున. క్యారెట్ ఉంటే బాగుండు కానీ సరిపోతులేదు. ఇదిగోండి వేగుతుంది కదా, అల్లము పసుపు వేగింది. ఇక్కడేమో గిన్నె ఎగురుతుంది మా రైస్ ఓరి పాపది. ఇప్పుడు చిక్కుడుకాయ వేసేసుకుందాం మనం, అంతే. హాఫ్ కేజీ తెస్తాను అనుకో, ఇంత పిరకడ తీస్తాను అనమాట నేను మళ్ళీ ఒకసారి కావడానికి, ఇట్లనే కావడానికైనా. సో మా టీటు బాబు వాళ్ళ మమ్మీకైనా సోనికి సరిపోను తీస్తాను అనమాట. బాక్స్లోకి వేద్దని చెప్పేసి మార్నింగ్ వండుతాను కదా ఆమెకి, బాక్స్లకి తీస్తాను. హాఫ్ కేజీ అయితే ఎక్కువ అయిపోతుంది. ఎట్లాగో మేము నైట్కు మళ్ళీ అదే సేమ్ కర్రీ తినమన్నమాట. ఒక్కొక్కసారి తింటాం, లేకపోతే చపాతీలు దోశలు అవి వేసుకుంటాం అనమాట. అందుకే తీస్తాను, వేస్ట్ అయితే పడేయడం ఎందుకని చెప్పేసి. హాఫ్ కేజీ పట్టదు మాకు. ఒక సాంబార్ మాత్రం పొద్దున్న సాయంత్రం వరకు వేసేసుకుంటాం, కానీ ఇంకా మిగతాది ఏమీ నడవదు, అంతే. మూత పెట్టి మగ్గని. సో ఒకసారి కలుపుతానండి, మధ్య మధ్యలో కలుపుతాను నేను. సో కర్రీ అట్లాగే పెట్టేసి మేమే కలపదనుకోకండి, మీకు చూపించాను కానీ మధ్య మధ్యలో కలుపుతూ ఉంటాను అనమాట. అటు ఇటు పని చేసుకుంటా కలుపుతాను అంతే. సో చూడండి ఇంకా. సో ఇప్పుడు కొంచెం కారం వేసేస్తాను. కారం ఎక్కడ, ఇక్కడ కారం కొంచెం వాళ్ళకు పట్టేంత, ఎక్కువ వద్దు.
కొంచెం హాఫ్ స్పూన్ కూడా కాదు, అంతా 2 చిటికెలు అంతా వేసినాను. కొంచెం సాల్ట్ వేసుకుంటాం. ఉప్పు కారం ఏం అక్కర్లేదు, వాళ్ళకి స్మెల్ తెలియాలంటే తక్కువ ఉండాలన్నమాట ఉప్పు కారం అనేది. కానీ గోరుచిక్కుడుకాయ మాత్రం బాగా తింటాడు మా టీటి బాబు, మా మనవాడు. సో పిల్లలకి తినని అంటారు కానీ పెట్టాలి. కాకరకాయ కూడా అలవాటు చేస్తున్నాను నేను. సో ఒక్కొక్కసారి మేము ఏం చేస్తామంటే చిప్స్ లాగా వేపేసుకొని తింటూ ఉంటాం అన్నమాట. సో వాడు మధ్య మధ్యలో తింటాడు. అట్లా ఫ్రై చేస్తాం బాగా కాకరకాయను, సాంబార్లో పెట్టుకొని తింటాము. అట్లా వాడు చికెన్ తినడు, మటన్ తినడు, తినకపోతుంది ఫస్ట్. ఇంకా తినడేమో అనుకున్నాం, అట్లా ఇంకా మొత్తం ఎగబడిపోయిండు వాడికి. ఇక బోటి, చికెన్, అదేంటి కాళ్ళు అన్నీ దంచేస్తాను ఇంకా. సో అట్లా రోజు చికెన్ అంటాడని చెప్పేసి నేను స్కూల్లో చెప్పేసి వచ్చిన అనమాట టీచర్కి. చెప్పేస్తే టీచర్ ఏం చేసింది, స్కూల్ వదిలే టైంకి పిలిచి చెప్పింది అనమాట నా ముందర. చెప్పేసరికి బయటకు వచ్చినాక, అమ్మ అమ్మ నువ్వు చెప్పినావా అని, టీచర్కి నువ్వే చెప్పినావు కదా బిర్యానీ తినొద్దు చికెన్ తినొద్దు అని చెప్పేసి, అదే చెప్తుంది టీచర్, నాకు తెలుసు నువ్వు ఫోన్ చేసి చెప్పినావు అంటున్నాడు. అట్లా ఉంది కదా వాడు. నేనెందుకు చెప్తాను రా, అట్లా తీస్తారా ఫోన్ అని అంటే, అవును కదా మరి చెప్పలే కదా టీచర్కి ఎట్లా చెప్తావు నువ్వు, వాళ్ళ ఇన్ఛార్జ్ మేడం చెప్పిన అనమాట. సో క్లాస్ టీచర్తో చెప్పించింది ఆమె నా ముందర. సో చెప్తే నీకు కనపడుతుంది కదా, సో నేను ఎందుకంట అని చెప్పేసి అన్న నమ్మిండు పాపం అట్లా. సో చక్కగా ఉంది. కొంచెం చూద్దాం మనం, ఇట్లా ఒక ముక్క తీసుకొని చూస్తాం. సూపర్ ఉడికేసింది. కొంచెం ఉప్పు, ఎందుకంటే కొంచెం ఉప్పు నేను చిక్కుడుకాయ ఉడకబెట్టినప్పుడు ఉప్పు వేసిన అనమాట. ఉప్పుని పసుపు అది చూపించలే, ఎందుకు పెద్ద లెంత్ అవుతుంది వీడియో అని చెప్పేసి. సో ఇంకా చూడండి సూపర్గా ఫ్రై అయింది కదా, అంత రెండు పొట్ల కరెక్ట్గా సరిపోద్ది మా టీటు బాబుకి. ఇంకా కలిపితే కూడా ఎంత కలర్ఫుల్గా ఉంటుందో ఇంకా అది. ఇప్పుడు ఆమ్లెట్ వేసేయాలన్నమాట. ఇంకా అదే మనం మీరు అనుకోవచ్చు, ఓ ఇట్లా కొట్టడం ఎందుకు, కూర అంతా అయినాక పైన కొట్టచ్చు కదా అని చెప్పేసి. పైన కొడితే ఏమైందంటే అంత కర్రీ అయిపోయినాక కొడితే ఈ చిక్కుడు ఎగబడుతుంది అనమాట. ఇట్లా అయితేనేమో విడివిడిగా కనపడితే చాలా బాగుంటుంది. సో అందుకోసమని ఫస్ట్ ఆమ్లెట్ వేసుకోవాలి పొడి పొడిగా చేస్తేనే. చూడండి ఎంత బాగా కనపడుతుంది కదా. ఇంకా రైస్లో కలిపితే అయితే సో కలర్ఫుల్ మన కళ్ళకి అంత బాగుంటుంది. ఇంకా ఉప్పు కారం తక్కువే తింటాడు కానీ కొంచెం మసాలా మాత్రం ఉండాలి మా టీటు బాబుకి. సో అందుకోసం మసాలా కొంచెం కొంచెం నేర్చుకోవడం అవుతుంది. పిల్లలకి మనం నచ్చినట్టు ఉండాలంటే వాళ్ళు బాగా మరీ చెప్తున్నారు స్కూల్లో కూడా, పిల్లలకి లంచ్ బాక్స్ అన్నది ఇట్లా కలర్ఫుల్గా కనపడాలమ్మా అని చెప్పేసి పెట్టేసింది అనమాట. అందుకోసం నేను అప్పుడప్పుడు ఇట్లా పెడతా ఉంటాను నేను. ఇంకా వాళ్ళు చెక్ చేస్తూ ఉంటారు మధ్య మధ్యలో. సో బాగా ఘాటు ఏమి ఉండదండి, కొంచెమే ఉంటుంది. సో అందుకోసమని వేసిన అనమాట. ఇప్పుడు పైనుంచి కొత్తిమీర వేసేసుకున్నాం. ధనియా పౌడర్ వేయొద్దు, ధనియా పౌడర్ వేస్తే ఏమైందంటే అంత ఒకలాంటి స్మెల్ వస్తుంది అనమాట పిల్లలకి. సో అంతే, సింపుల్గా అయిపోయింది. చూసిండ్రా, అంతే. సో కంప్లీట్ అయిపోయిందనమాట. సో స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాం. ఓకే అండి, వేసి కలిపితే చూడండి ఎంత కలర్ఫుల్గా ఉంటుందో. మా టీటీ బాబు బాక్స్ చూపిస్తాను అందుకే. కలర్ఫుల్ కదా, ఇంకా ఎంత బాగా కనపడుతుంది చూడండి. ఇంకా ఓ ప్లేట్ కాలుతుంది వేడి వేడి అన్నం. ఇప్పుడే ప్రొద్దుటే మా సోనికి వండింది పొద్దునకి అనమాట. ఆమె బాక్స్ మందమే ఒకటే గ్లాస్ పెట్టేస్తాను, రైస్ కుక్కర్లో గ్లాస్ పెట్టేస్తే ఆమెకి కరెక్ట్గా సరిపోద్ది అనమాట. ఇంకా మేము మధ్యాహ్నం వండేసుకుంటాం. ఒకరోజు నేను ఊరికి వెళ్ళినాను. ఊరికి వెళ్ళినప్పుడు ఏం చేసిన అంటే పొద్దున్నే పాపం బాక్స్ పెట్టేసి మా టీటీకి ఇస్తే, ఎందుకమ్మా ఎందుకు పెడుతున్నా నాకంటే, ఏ కాదురా కాలు నొప్పులు వేస్తాను నడిచి ఇవ్వడానికి అని చెప్పేసి నేను పెట్టేసిపోతే ఈవినింగ్ వచ్చి ఈరోజు పొద్దున్న పెడుతుంది అని చెప్పేసి, అమ్మ అమ్మ నువ్వు ఇచ్చిన అన్నం అంతా చల్లారిపోయి టేస్ట్ లేదమ్మా, పెట్టకమ్మా నాకు వేడి వేడి మధ్యాహ్నమే తీసుకురా అని చెప్తున్నాడు. అట్లాంటి వాడు. సో కలిపేసుకున్నాం కదా, బాక్స్ పెడుతున్నాను నేను. ఇంకా బాగుంది కదా. సో ఇవి ఏమి తీయొద్దని చెప్పేసిండ్రు వాళ్ళ ప్రిన్సిపల్ సార్. ఈ కాయగూరలు అవి ఉంటే అట్లాగే ఉంచండి అమ్మా, మేము తినబెడతాం, మీరు అట్లా ఏది వేయొద్దు అని చెప్పాను. అందుకోసం మనకి అవన్నీ అట్లాగే ఉంచేయడం అనమాట. కొత్తిమీరలు అవి కూడా ఏం తీయనియట్లేదు. సో అందుకోసమని ఇట్లా రోజు ఒక రకం అనమాట వాళ్ళకి వెజిటేబుల్స్ పెట్టడం. సో స్పూన్ పెట్టేసిన. ఓకేనండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. jyothi kamjula sagaraకు ఉంటానండి. Thank you, bye, నమస్కారం. సో రెండు చేతులు కలిపితే దీనికి అంటుంది అనమాట. So bye, thank you. So box పెట్టేస్తున్నాను, ఇంకా ఫాస్ట్గా వెళ్ళడం.